N H R C భారతదేశం యొక్క ఆన్లైన్ స్వల్పకాలిక ఇంటర్న్షిప్ కార్యక్రమం నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ముగిసింది. పదహారు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎనభై మంది విశ్వవిద్యాలయ స్థాయి విద్యార్థులు దీనిని విజయవంతంగా పూర్తి చేశారు. ఇంటర్న్షిప్ సమయంలో పొందిన జ్ఞానం, విలువలను ఉపయోగించి మానవ హక్కుల రాయబారులుగా పరిణామం చెందాలని మరియు హక్కుల ఉల్లంఘనలపై ఆందోళనలను లేవనెత్తడానికి అవగాహన పెంచుకోవాలని NHRC భారత ప్రధాన కార్యదర్శి శ్రీ భరత్ లాల్ ఇంటర్న్లను కోరారు. N H R C secretary general Shri Bharat Lal తన ముగింపు ప్రసంగంలో ఇంటర్న్లను అభినందించారు మరియు చాలా మంది దరఖాస్తుదారులు ఎంపికైన ఎనభై మంది విద్యార్థులు మానవ హక్కుల యొక్క వివిధ అంశాలపై నిపుణులతో సంభాషించే అవకాశం లభించడం తమ అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. సమాజంలో ప్రతి వర్గం వారి ప్రాథమిక మానవ హక్కులను కాపాడుకోవడం ద్వారా గౌరవప్రదమైన జీవితాన్ని గడపవచ్చని శ్రీలాల్ అన్నారు. రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలు మరియు ప్రాథమిక హక్కులను చదవాలని, మానవ హక్కులను మరింత సమర్థవంతంగా ప్రోత్సహించడం, రక్షించడం అనే ఆలోచన ఎలా మరియు ఎక్కడ ముందుకు తీసుకువెళ్లవచ్చో ఆలోచించాలని కూడా ఇంటర్నల్ హెచ్ కోరారు. దీనికి ముందు NHRC జాయింట్ సెక్రటరీ శ్రీమతి సైందిగొయి చక్చువాక్ ఇంటర్న్షిప్ నివేదికను సమర్పించారు. ఇంటర్న్షిప్లో ఎన్హెచ్ సభ్యులు, సీనియర్ అధికారులు, నిపుణులు, పౌర సామాజిక ప్రతినిధులు మానవ హక్కుల యొక్క వివిధ అంశాలపై సెషన్లను నిర్వహించారు.